హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వీడియో వచ్చేసి ఫ్యామిలీ అందరం కలిసి జాతరకైతే వెళ్తున్నాము. అయితే దాంతో పాటు బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇవి కూడా సింపుల్ గా చూపిస్తాను చూడండి. దీని తర్వాత అప్పుడు జాతరకు వెళ్తాము.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ సేమియా ఉప్మా చేస్తుంది.
సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఫస్ట్ అయితే సేమియాని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ వేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ సేమియాని అయితే డ్రై రోస్ట్ చేసుకున్నాను. సో ఇది రోస్ట్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. సో దాని తర్వాత ఇంకా ఇక్కడ కడాయి పెట్టి సేమియా ఉప్మా కోసము తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. అందులో ఆయిల్ ఆయిల్ వేడిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇప్పుడు ఇది కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. సేమియా ఉప్మాకి వెజిటబుల్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. వెజిటబుల్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నానండి.
పసుపు,
చాలు, మాత్రం సరిపోతుంది. ఏమో అండి, నాకు వచ్చినట్టు చేస్తున్నాను సేమియా ఉప్మా, ఏమనుకోవద్దండి. సేమియా ఉప్మా తినాలనిపిస్తుందండి కాబట్టి ఇంకా నాకు వచ్చినట్టు చేస్తున్నాను, ఏమనుకోవద్దు. అలా చేయాలి ఇలా చేయాలి అని మళ్ళీ కామెంట్లు పెడతారేమో. సో ముందే చెప్తున్నా, నాకు వచ్చినట్టు చేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చితే, నా వే ఆఫ్ కుకింగ్ స్టైల్ నచ్చితే మీరు చేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు టొమాటోస్ యాడ్ చేసుకోవాలండి. ఇది ఓన్లీ బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నానండి సేమియా ఉప్మా. ఇప్పుడు టొమాటోస్ వేసుకోవాలి.
టమాటో,
టొమాటోస్ అయితే వేసుకుంటున్నానండి. టొమాటోస్ అయితే మంచిగా దగ్గర ఉడకాలండి. సో ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నాము. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, టమాటాలు అయితే కొంచెం మగ్గాయి అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే వాటర్ వేసుకోవాలండి. యాక్చువల్లీ ఇలా వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకోవాలండి. Potato and capsicum, beans, carrot, బఠానీ ఇవన్నీ వేసుకోవచ్చండి. కాకపోతే ప్రజెంట్ అవన్నీ లేవు కాబట్టి ఇలా మామూలుగా అయితే చేసేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని మరిగించుకుందాం. ఇదిగోండి ఇదిగోండి చూసారుగా, వాటర్ అయితే మరిగాయి. ఇప్పుడు ఇందులో సేమియా వేసుకుందాము. సేమియా వేసేసి మంచిగా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు, ఒక మూడు నిమిషాలు, రెండు కాదండి మూడు నిమిషాలు దాన్ని కలపకుండా మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, మంచిగా ఉడికింది. పొరలు పొరలు రావాలండి ఇలా మంచిగా. ఇదైతే ఇప్పుడు అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేద్దాం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, మంచిగా ఉడికిందండి. ఇట్లా పొరలు పొరలు వస్తుంది చూడండి, ఒకసారి చూడండి. ఇప్పుడు తిందాం, ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. వాటర్ తక్కువ వేసుకుంటే ఇలా మంచిగా అవుతుందండి. ఎక్కువ వేసుకుంటే ఇట్లా జ్యూసీ జ్యూసీ వాటర్ వాటర్ అయిపోతుంది.
చాలా బాగుంది. చూసారు కదా, బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే అయిపోయింది. తర్వాత లంచ్ ప్రిపేర్ చేయాలండి. సో దానికోసం veg pulao and chicken curry. So lunch prepare చేసిన తర్వాత రెడీ అయిపోతానండి. సో దాని తర్వాత మళ్ళీ విలేజ్ ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి అక్కడ కూడా వెళ్ళాలి. సో కాబట్టి కుకింగ్ అయితే ఫాస్ట్గా చేసేస్తాను, నార్మల్గా చూపిస్తాను చూడండి. దీనికోసం వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను, ఒకసారి చూడండి. చూసారు కదా, carrot, potato, green chilli, beans అనమాట. సో ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసి మంచిగా ఇలా కలుపుకోవాలండి. కొద్దిగా ఇవి ఉడికేంత వరకు అంటే ఒక మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, మంచిగా లైట్గా మగ్గిపోయాయి అనమాట. సో ఇప్పుడు కరివేపాకు, దీంతో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పులావ్ కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది మంచిగా మిక్స్ చేసుకుందాం. తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మంచిగా మగ్గించుకుందాము. ఇదిగోండి చూసారు కదా, మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. మీకు సింపుల్గా చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇందులో మనం రైస్ ఎంత తీసుకుంటామో సో దానికి ఒక రెండు గ్లాసులు ఎక్కువే తీసుకోవాలండి. అంటే నేను ఇక్కడ ఫోర్ గ్లాసుల రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులో సిక్స్ గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేస్తానండి. సో మనము రైస్ ఎంత అయితే తీసుకుంటామో దానికి ఒక రెండు గ్లాసులు ఎక్కువే తీసుకోవాలండి, అంతే అండి. ఇప్పుడైతే ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాము. పక్కనే వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నానండి. సో వెజ్ పులావ్కి చికెన్ కర్రీ చాలా బాగుంటుంది కాబట్టి ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. వాటర్ మరిగినాయా లేదా అనేది ఒకసారి అయితే చూద్దామండి. చూసారు కదా, వాటర్ అయితే మంచిగా మరిగాయి. ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేసుకోవాలండి. పక్కనే చెప్పాను కదా చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ అయితే వేసేసాను. ఇదిగోండి ఇలా మంచిగా కలిపేసి ఆయిల్లో చికెన్ని మంచిగా ఉడికించుకోవాలండి. నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇట్లా ఫ్రై చేసుకుంటే మరొక మూడు నిమిషాల పాటు ఉడికించుకుందాం చికెన్ని. ఇప్పుడు ఇందులో అయితే రైస్ యాడ్ చేసుకుందామండి. సో రైస్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
మాకు అట్లా ఇది మా మాస్టర్ ఏంటో.
ఇదిగోండి వంట అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా వంట అయిన తర్వాత మేము తినేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయానండి. చూస్తారు కదా, ఇక్కడ చికెన్ అయితే చాలా బాగా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగుండింది అనమాట. ఎవరికైనా వెజ్ పులావ్ రెసిపీ ఫుల్ డీటెయిల్డ్గా కావాలంటే చెప్పండి, నేను పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో మీకు ముందే చెప్పాను కదా జాతరకు వెళ్తున్నాం అనేసి. సో అందుకోసమే మేమందరం కూడా రెడీ అయిపోయాము. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాను, అక్కడ కూడా అందరు రెడీ అయిపోయారు. ఈ సారీ నాకు ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ చూసారు కదా ఇక్కడ మా పిల్లలు బాగా ఎక్సైట్మెంట్ లో ఉన్నారు. ఇంకా మెయిన్ గా మా చిన్నోడైతే అంటే మా చెల్లి కొడుకు, వాడికి జారుబండ అంటే చాలా ఇష్టం అండి. అఫ్ కోర్స్ మా పిల్లలకు కూడా. ఇంకా ఇక్కడైతే అమ్మ అన్ని సదిరి పెడుతుందండి, ఎక్కడిదక్కడే ఉన్నాయని చెప్పేసి. రెడీ అయిన తర్వాత ఎక్కడిదక్కడే ఉన్నాయని చెప్పేసి నీట్ గా అన్ని సదిరి పెడుతుంది అనమాట. ఇప్పటికే లేట్ అయింది, ఇంకెప్పుడు వస్తారు అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. చూసారు కదా మా వాళ్ళు.
నాని, ఇద్దరు హాయ్ చెప్పండి.
Hi friends. Hi.
హాయ్ చెప్పించు. అయిందా? ఫైనల్గా ఇంకా ఇంటికి లాక్ చేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. జాతర ఎక్కడ అనంటే తుర్కయంజాల్ కమ్మగూడ చర్చ్ జాతర అనమాట. సో ఇది మాకు నియర్ బై ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి వెళ్ళాము. సో ఇదంతా కూడా ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. ఇది చూసారు కదా, ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట, చర్చ్ బ్యాక్ సైడ్. సరే అయితే చూడండి, మొత్తం చూపిస్తాను. ఇవన్నీ కూడా ఫోర్టీన్ ప్లేసెస్ అండి. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే, ఇదిగోండి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అనమాట. ఒకసారి చూడండి.
నువ్వు ఫోటో దిగుదా ఉంచినవా? యాస ఇక్కడ రామా. చెప్పు ఇక్కడ మనం. అయ్యో అంటే ప్యాంట్ మీద ఎక్కనికి వస్తలేదు.
ఏం ఆడిపిస్తున్నా మేడా? పిల్లలు ఈడ సరేదా?
ప్రిన్సు గుడ్ మార్నింగ్ చెప్పు ఫ్రెండ్స్కి. గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning friends.
జాతర అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయిందండి. అండ్ వచ్చే దారిలో చెల్లి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. అంటే చిన్న చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా వచ్చిన తర్వాత తినేసి ఇంకా పడుకొని పోయామన్నమాట. దాని తర్వాత నెక్స్ట్ మార్నింగ్ వచ్చేసి ఇంకా పిల్లల్ని లేపి రెడీ చేసి వాళ్ళకి బాక్సులు కట్టేసి స్కూల్కి అయితే పంపించేస్తానండి. అండ్ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేయండి. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే టైలరింగ్ వీడియో అయినా రెసిపీ వీడియో అయినా పర్వాలేదు, ఏది పెట్టినా చేస్తాను. మీ సపోర్ట్ కూడా నాకు కావాలి, సపోర్ట్ చేయండి అండ్ ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.